ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు కురుస్తాయని హెచ్చరికలు జారీ చేస్తుంది వాతావరణ శాఖ. రాష్ట్ర వ్యాప్తంగా రాబోయే ఐదు రోజుల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. దక్షిణాది రాష్ట్రాలలో నైరుతి రుతుపవనాలు, కేరళ తీరంలో కొనసాగుతున్న ద్రోణి, అలాగే అరేబియా సముద్రంలో తుఫాను ప్రభావంతో ఏపీలో రాబోయే ఐదు రోజుల పాటు అక్కడక్కడ తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు కురుస్తాయని పేర్కొంది. ముఖ్యంగా కోస్తాంధ్రలోని కొన్ని ప్రాంతాలలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇక ఈ రోజు ఉత్తర కోస్తాలోని కొన్ని చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని అధికారులు చెబుతున్నారు. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, కృష్ణా, బాపట్ల తదితర జిల్లాలలో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని హెచ్చరికలు జారీ చేస్తున్నారు. గంటకి ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీస్తాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు సూచిస్తున్నారు. ఇదిలా ఉంటే ఈరోజు కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, చిత్తూరు, గుంటూరు, తిరుపతి, నంద్యాల, కర్నూలు, అనంతపురం, శ్రీ సత్యసాయి, అన్నమయ్య, కడప జిల్లాలలో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.